Welcome back to Surat Bombay Discount Store. So ఇప్పుడు మీరైతే ఉన్నారు మెగా ఆషాఢం సేల్లో. సో ఇది ఆఫర్ కాదండి, అంతకు మించి ఉంటుంది. సో ఈ రోజు స్పెషల్ ఆఫర్లో చూడండి, మీరు ఎక్కడైనా సరే ఆషాఢం సేల్ అంటే పాత స్టాక్ మీద ఆఫర్ ఎక్కడైనా మీరైతే తీసుకుంటూ ఉంటారు. సో ఇప్పుడు నేను ఇస్తా ఫస్ట్ టైం మీకు మెగా ఆషాఢం సేల్లో అంతా కొత్త స్టాక్ మీద ప్రతి ఐటమ్ మీద డిస్కౌంట్ ఉంటుంది. ప్రతి ఐటమ్ కూడా కొత్త ఐటమే అయి ఉంటుంది. సో ఈ రోజు మీకు అందిస్తున్న ఈ రోజు రెండో రోజు సేల్లో ఫస్ట్ రోజు సేల్ అయితే సూపర్ రెస్పాన్స్. అలాగే ఎంతో దూరం నుంచి వచ్చిన ప్రతి కస్టమర్ కూడా మనం ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇంతకు మన షాప్ ఎక్కడ ఉందనుకుంటున్నారా? మన స్టోర్ వచ్చేసరికి Surat Bombay discount store అండి, గుంటూరులో ఉంటుంది. మన స్టోర్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుంది. Guntur city market, shop number 101, 102, 103, 104. Ground floor లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి. ఈ రోజు మెగా ఆషాఢం సేల్ రెండో రోజులో మీకు అందిస్తున్న lovely new collection with 50% discount లో. సో ఆ వీడియో అయితే మనం వాచ్ చేసేద్దాం, వీడియోలోకి వెళ్దాం. పట్టుతో స్టార్ట్ చేసేద్దాం. సో చూడండి, మీ అందరికీ తెలుసు ఇది super lovely collection, full complete light weight ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి ఉప్పాడ స్పెషల్ పట్టు అనమాట. సో ఈ రోజు ఫస్ట్ టైం మీకు ఇస్తున్నాను సూపర్ మెగా ఆషాఢం డిస్కౌంట్ సేల్ లో ₹449 మాత్రమే. సో మళ్ళీ చెప్తున్నాను, కొత్త స్టాక్ మీద తీసుకెళ్ళండి ఆఫరు. చూడండి, ఇది పళ్ళు వస్తుంది, శారీ మొత్తం కూడా ఫుల్ డిజైన్ వస్తుంది. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పాత స్టాక్ మీద కాదు, కొత్త స్టాక్ మీద ఇస్తున్న ఆఫర్ తీసుకెళ్ళండి. జస్ట్ ₹449 మాత్రమే, స్పెషల్ కలర్. సో చాలా మంది అడుగుతున్నారు ఒకటే కలర్ కావాలి, ఒకటే డిజైన్ కావాలి అని. సో మీలాంటి వాళ్ళ కోసం ఈ స్పెషల్ ఆఫర్ లో నేను మీకు అందిస్తున్న స్పెషల్ కలర్ చాయిస్ జస్ట్ ₹449 మాత్రమే. సో ఎన్ని కావాలి చెప్పండి. సో మినిమం అయితే ఈ ఆఫర్ సేల్లో ఈ 449 కావాలి అనుకుంటే మీరు 3 శారీస్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఆ పైన మీ ఇష్టం, 10 కావాలా, 20 కావాలా, 2000 చీరలు కావాలన్నా కూడా మనం అందించేస్తాము. జస్ట్ వన్ డే టైం ఇచ్చేస్తే ఈ ఆఫర్ నేను మీకు అందిస్తున్నా కేవలం ₹449. మినిమం 3 చీరలు తీసుకోవాలి. పట్టు మీద స్పెషల్ ఆఫర్తో ఈ రోజు అయితే వీడియో స్టార్ట్ చేసేసాము. సో నెక్స్ట్ మరొక ఐటమ్ ఏంటంటే కలెక్షన్. సో చూడండి, ఐటమ్ వచ్చేసరికి సూపర్గా ఉంటుంది, ప్యూర్ జార్జెట్ మీద. సో చాలా మంది కస్టమర్స్ అడుగుతూ ఉంటారు, అన్న లవ్ హార్ట్స్ శారీస్ కావాలి కావాలి కావాలి. సో లవ్ హార్ట్ శారీస్ ఇస్తాను, మీకోసం స్పెషల్ డిజైన్లో ఇస్తాను. సో చూడండి, లవ్ హార్ట్ శారీస్ స్పెషల్గా మీకోసం డిజైన్ చేసేసాము. ప్యూర్ ఒరిజినల్ జార్జెట్ మెత్తటి శారీస్ అనమాట. సూపర్గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి మంచి టజల్స్ వస్తుంది, ఐటమ్ కూడా సూపర్గా ఉంటుంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్నాను మెగా ఆషాఢం సేల్లో ఈ స్పెషల్ డిజైన్, ఈ స్పెషల్ ప్రైస్. సో ఒకసారి దీని కలర్స్ మ్యాచింగ్ అయితే చూద్దాము. కలర్స్ మ్యాచింగ్ కూడా మస్తు కలర్స్ మ్యాచింగ్ ఉంది. ఈ రోజు స్పెషల్ డిస్కౌంట్ సేల్ నేను మీకు అయితే అందిస్తున్నాను. ఓ నాలుగు రంగుల మ్యాచింగ్, ఓ జస్ట్ నాలుగు రంగుల మ్యాచింగ్ మాత్రమే. ఈ రోజు స్పెషల్ ప్రైస్ టు 59 రూపీస్ మాత్రమే. సో ఇది ఒరిజినల్ ఉంది, జార్జెట్ చాలా మెత్తగా ఉంది. సో తక్కువ రేట్లో కూడా ఉన్నాయి, కానీ నేను మీకు అందిస్తున్నాను కొత్త ఐటమ్ మీద, ఒరిజినల్ ఐటమ్ మీద డిస్కౌంట్. సో 259 రూపీస్ మాత్రమే. టజల్స్తో ఐటమ్ మాత్రం సూపర్గా ఉందండి, చాలా మెత్తగా ఉంది ఐటమ్ వచ్చేసరికి. అస్సలు మిస్ చేసుకోవద్దు. New item, new catalogue variety. So next మీరు కొత్తగా చూస్తున్నారా? ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మాత్రం మీకు ఉపయోగపడే వీడియోస్ డైలీ వస్తూనే ఉంటాయి. సో డైలీ కొత్త ఐటమ్స్, డైలీ కొత్త మోడల్స్, డైలీ కొత్త కొత్త న్యూ డిజైన్స్ ఏమొస్తున్నాయో చూడాలనుకుంటున్నారా? మన సూరత్ గ్రూప్ డిస్కౌంట్ ఛానల్లో, అంటే మీరు చూస్తున్న ఛానల్లో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ లింక్ తీసుకోండి, చక్కగా మన గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు డైలీ అప్డేట్స్ పలకరిస్తూనే ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే రెడీగా ఉంది, చూసేద్దాం. మరొక స్పెషల్ కలెక్షన్ చూడండి, క్లాత్ ఎంత హెవీగా ఉందో. సో ఈ ఆషాఢం సేల్లో, ఉత్త ఆషాఢం సేల్ కాదు, అందరి దగ్గర ఆషాఢం సేల్ జరిగిద్ది, మన దగ్గర మాత్రం మెగా ఆషాఢం సేల్ జరిగిద్ది. కొత్త ఐటమ్ మీద డిస్కౌంట్ తీసుకోండి, కొత్త ఐటమ్ మీద చూడండి. సో అనేక రీల్స్ ఏమంటే నేను కూడా జనరల్గా రాత్రి చూశాను, చాలా రీల్స్ చేస్తున్నారు చాలా మంది కస్టమర్స్, చాలా మంది షాపులు. చూస్తే నాకే మైండ్ పోతుంది, నాకే పిచ్చెక్కిపోతుంది. ఒకడేమో పట్టు చీర తీసుకొచ్చి 1000 రూపాయలు అంటాడు, ఇంకోటేమో అదే చీర తీసుకొచ్చి 800 అంటాడు, ఇంకోటి దాంట్లో ఇమిటేషన్ తీసుకొచ్చి అది ఇది ఒకటే 400 అంటాడు. అసలు ఏమీ అర్థం కావట్లేదు. కానీ మరి మీరు ఇంత ఓపిక్గా ఇన్ని ఛానల్స్, ఇన్ని రివ్యూస్, ఇన్ని మోడల్స్ చూసి ఫైనల్గా మన షాప్ సెలెక్ట్ చేసుకుంటున్నారు అంటే ఒకటే కారణం, మన దగ్గర వచ్చేసరికి కొత్త ఐటమ్, సరికొత్త ఐటమ్ దొరుకుతుంది మీకు, అది కూడా ఆఫర్ ప్రైస్లో దొరుకుతుంది. అంతేకాకుండా ఏం చెప్పామో అదే మనం ఇస్తున్నాం. సో 400 అన్నామంటే 400, నో GST, extra ఏమీ ఉండదు. ఏ ఐటమ్ చూసారో ఆ ఐటమే ఉంటుంది. సో కస్టమర్స్ నమ్మి, మనల్ని నమ్మి, అబ్బబ్బబ్బా ఏమి ఎన్ని షాపులు ఎన్ని వెరైటీ, అబ్బా పిచ్చెక్కిపోతుందండి. అయినా కూడా మనల్ని నమ్మి కస్టమర్స్ ఇంత దూరం మన కోసం వస్తున్నారు కాబట్టి నేను మీకు వీలైనంత వరకు ఒకటే చేయగలను, the best price, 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 the best ధర మాత్రం ఖచ్చితంగా దొరికిద్ది. మీరు బిజినెస్ చేసుకునే వాళ్ళైతే కనుక మన Surat Bombay డిస్కౌంట్ స్టోర్కి రండి, మీకు ఖచ్చితంగా ఎక్కడ దొరకని బెస్ట్ ప్రైస్ దొరికిద్ది. అంతేకాకుండా కొత్త డిజైన్స్ మాత్రం ఖచ్చితంగా దొరుకుతాయి అందరికన్నా ముందుగా. సో ఇది చూడండి, ఐటమ్ మాత్రం సూపర్గా ఉంటుంది. మెటీరియల్ కూడా చాలా చాలా కొత్త మెటీరియల్, షైనింగ్ మెటీరియల్ అనమాట. షైనింగ్ పట్టు మెటీరియల్ లాగా వస్తుంది, సూపర్గా ఉంటుంది. సో కట్ వర్క్ స్పెషల్ అనమాట. సో ఐటమ్ కూడా మీకు కట్ వర్క్ స్పెషల్ వస్తుంది. సో ఈ మెగా ఆషాఢం డిస్కౌంట్ సేల్లో మీకు నేను అందిస్తున్నాను ఈ ఐటమ్ వచ్చేసరికి 6 రంగుల మ్యాచింగ్ తో. ఒకసారి ఐటమ్ అయితే రంగులు చూడండి, ప్రైస్ కూడా చెప్తాను. Super price, super work. So ఒకసారి అయితే దీన్ని కలర్స్ మ్యాచింగ్ చూద్దాము. కలర్స్ మ్యాచింగ్ కూడా సూపర్ గా ఉందండి, సూపర్ అంటే సూపర్ గా ఉంది కలర్స్ మ్యాచింగ్ కూడా. సో మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు స్పెషల్ ప్రైస్ నేను మీకు అందిస్తున్నాను 459 రూపీస్ మాత్రమే, కేవలం కేవలం 459 రూపాయలు మాత్రమే. చూడండి, మొన్న వీడియో అన్న చేశారు, కలర్స్ మీకు మీరు చూపిలేదు, ఫాస్ట్ గా వెళ్ళిపోయారు అన్నారు. సో మీకోసం నిదానంగా కలర్స్ మ్యాచింగ్ చూపిస్తున్నా చూడండి. బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది, క్యాట్లాగ్ వెరైటీ వస్తుంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ 459 రూపీస్ మాత్రమే.
ఎంత వీలైతే అంత తొందరగా వచ్చేయండి. ఈ మెగా ఆషాఢం సేల్లో 99 రూపాయల నుంచి మీకు స్టార్ట్ అవుతాయి శారీస్. వర్క్ బ్లౌజ్ శారీస్ కేవలం 99 రూపాయలు మాత్రమే. చీరకి చాలా హెవీ వర్క్ బ్లౌజ్ వస్తుంది 99 రూపాయల నుంచి. చీరకి ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది 249 రూపీస్ నుంచి. ప్యూర్ కాటన్ శారీస్ చీర జాకెట్ 229 రూపీస్ నుంచి. ఇవన్నీ కూడా ఈ మెగా ఆషాఢం సేల్లో మీకోసం అయితే రెడీగా ఉన్నాయి. సో తొందరగా స్టోర్ అయితే విజిట్ చేయండి. మన స్టోర్ వచ్చేసరికి Surat Bombay Discount Store, Guntur City Market. So ఇది ఆఫర్ కాదండి, అంతకు మించి ఉంటుంది. ఎందుకు అంతకు మించి అంటున్నామంటే, మనం ఇస్తున్నాము కొత్త డిజైన్స్ మీద డిస్కౌంట్. మీరు ఎక్కడికి వెళ్ళినా దొరుకుతుంది పాత డిజైన్స్ మీద ఆఫర్. సో ఫస్ట్ టైం మీకోసం సూరత్ ధరలు. సో సూరత్ వెళ్ళాలా మీరు శారీస్ బిజినెస్ చేయాలంటే అవసరం లేదు, గుంటూరులోనే ఇప్పుడు దొరుకుతుంది. సో అంతేకాకుండా ఇంకా స్పెషల్ చెప్పమంటారా? సో చాలా మంది కస్టమర్స్, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు చాలా చాలా మంది షాప్ అయితే విజిట్ చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో మీరు కూడా తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి, మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే కనుక. సో చూడండి, 459 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ ఈ రోజు స్పెషల్ ఒక న్యూ ఆన్లైన్ ట్రెండీ ఐటమ్ ఉంది. అదైతే ఓపెన్ చేసే ముందు ఒక స్పెషల్ డోలాలో కొత్త ఐటమ్ వచ్చింది. బ్లౌజ్ వర్క్ వచ్చేసరికి డోలా పట్టులో సరికొత్త ఐటమ్ సార్. కాన్సెప్ట్ డిఫరెంట్ గా ఉంది. సో కలర్స్ కాంబినేషన్స్ అది కూడా చాలా బాగుంది. అంతేకాకుండా దీనికి ఇంకో స్పెషల్ ఉంది. సో ఇప్పుడైతే బాగా ట్రెండీగా నడుస్తుంది కదా బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్. సో మీకోసం స్పెషల్ ఐటమ్ స్పెషల్ ధరలో ఈ రోజు అయితే అందిస్తున్నాను. Just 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 offer price లో ఇచ్చేస్తున్నాను. ఆఫర్ ప్రైస్ చెప్పే ముందు ఒకసారి దీని కాన్సెప్ట్ చూద్దాము. బ్లౌజ్ వర్క్, హెవీ పట్టు వర్క్ బ్లౌజ్ అన్నమాట. సో చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. షిబోరిస్, వావ్ వావ్, బ్లౌజ్ చూసారా ఎంత స్పెషల్ గా ఉందో? సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు ఎక్కడైనా పాత స్టాక్ మీద డిస్కౌంట్ దొరికింది. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో మాత్రం మీకు కొత్త స్టాక్ మీద, సరికొత్త స్టాక్ మీద డిస్కౌంట్ లో దొరుకుతుంది. మంచి కలర్ ఫోటో బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి చక్కని బాక్స్ ప్యాకింగ్ లో, బాక్స్ ప్యాకింగ్ కూడా చాలా హెవీగా ఉంటుంది. సో మన మెగా ఆషాఢం సేల్లో ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నాను, అస్సలు మిస్ అవ్వద్దు. ఈ ఆఫర్ ప్రైస్ 475 రూపీస్ మాత్రమే. మళ్ళీ చెప్తున్నాను, ఇది ఆఫర్ కాదు, అంతకు మించి ఉంటుంది. ఇలాంటి క్యాటలాగ్ ఐటము, వర్క్ ఐటము మీరు మార్కెట్లో కొనాలి అనుకుంటే కొన్న మీకు తెలుస్తుంది. కొనాలనుకున్న వాళ్ళకి వేరే షాప్స్ విజిట్ చేస్తే తెలుస్తుంది. 550 ప్లస్ లో దొరికే ఐటమ్ ఈ రోజు నేను మీకు అందిస్తున్నాను 475 రూపీస్ మాత్రమే. సో చూసారు కదా, full heavy work blouse item, కొత్త మోడల్, కొత్త కాన్సెప్ట్, కొత్త వెరైటీ. సో ఇట్లాంటి హాట్ హాట్ ఐటమ్స్ కోసం మీరైతే తప్పనిసరిగా మన స్టోర్ అయితే విజిట్ చేయాలా. మన స్టోర్ అడ్రస్ అయితే గుర్తుంది కదా, Surat Bombay Discount Store, Guntur City Market. ఇది ఆఫర్ కాదు, అంతకు మించి మీకు ఖచ్చితంగా ఇక్కడ ఐటమ్ అయితే దొరుకుతుంది. టాప్ సెక్షన్ లోకి వెళ్తే మాత్రం మైండ్ ఖచ్చితంగా మీకు చల్లా చెదిరైపోతుంది. సో ఎందుకంటే మీకు డైలీ వేర్ టాప్స్ కావాలంటే ఒక షాపు పరిగెత్తాలా, పార్టీ వేర్ టాప్స్ కావాలంటే ఒక షాపు పరిగెత్తాలా, అలాగే two piece, three piece, leggings కావాలంటే రకరకాల షాప్స్ తిరుగుతూ ఉంటారు. టైం వేస్ట్, మనీ వేస్ట్ ఖచ్చితంగా చేసుకుంటారు.
Top section A to Z అనమాట. మీ ఆడవారికి కావాల్సిన ప్రతి ఐటమ్, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్, ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. సో అంతేకాకుండా ఈ మెగా ఆషాఢం సేల్లో మీకు ఇంకా ఏం దొరకబోతున్నాయి, ప్రతిదీ కూడా ఆఫర్లో దొరకబోతుంది. షాప్ లో ఏది టచ్ చేసినా కూడా దాని మీద ఆఫర్ అయితే మీకు అయితే వచ్చేస్తుంది. సో తప్పనిసరిగా స్టోర్ విజిట్ చేయండి మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే. నెక్స్ట్ మరొక ఐటమ్ ఏం రెడీ చూద్దామా. ఆన్లైన్ ఫుల్ ట్రెండింగ్ నడుస్తున్న ఐటమ్. సో 1499 ఉంది. ఈ రోజు 50% డిస్కౌంట్ లో మన మెగా ఆషాఢం సేల్లో బిజినెస్ చేసే వాళ్ళ కోసం అందిస్తున్నాను. ఐటమ్ అయితే స్పెషల్ ఆన్లైన్ లో సూపర్ హిట్ ఐటమ్ అని చెప్పాను కదా. సో ఐటమ్ అయితే ఓపెన్ చేసేస్తున్నాను. సో మామూలుగా ఉండదు, చాలా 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 స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఒరిజినల్ అండి, ఇమిటేషన్ రాలేదు అనుకుంటా, ఏమో ఐడియా లేదు. ఎందుకంటే మనం కూడా అన్ని ఛానల్స్ ఫాలో అవ్వం, అన్ని వీడియోస్ చూడలేము, అన్ని షాపులు చూడలేము కదా, వచ్చిందేమో నాకైతే ఐడియా లేదు. సో నేనైతే ఫస్ట్ టైం మీకోసం స్పెషల్గా క్లాత్ మాత్రం ఉందండి, చాలా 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 స్పెషల్గా ఉందండి క్లాత్ మాత్రం. సో ఇది కంప్లీట్గా మొత్తం కూడా బ్రష్ మీద. సో చూడండి, మీరు గమనించినట్టయితే కట్ వర్క్ వచ్చింది. శారీ అంతా కూడా మళ్ళీ కట్ వర్క్ స్టోన్ వస్తుంది అనమాట. సో మొత్తం బ్రష్కి ఇది డిజిటల్ బ్రష్ అనమాట. శారీ అంతా కూడా మళ్ళీ ముత్యాలు ప్లస్ బీట్స్. సో అదిరిపోతుంది ఐటమ్ అయితే మాత్రం. సో ఈ రోజు మీకోసం ఆఫర్ ఆఫర్ ఆఫర్, ఏం ఆఫర్లో ఉందో నేను చెప్తాను. సో 4 రంగుల కాంబినేషన్ అయితే ఈ ఐటమ్ అయితే అవైలబుల్ ఉంది. సో 5 రంగులు, 5 రంగుల కాంబినేషన్ అయితే అవైలబుల్ ఉంది. సో శారీ ఒకసారి మనం చూద్దాము. సో శారీ అంతా ఎంతవరకు వర్క్ వచ్చింది ఏంటి అనేది చూద్దాం. చూడండి, శారీ మొత్తం కూడా ఎంతవరకు అయితే ఈ ఫ్లవర్స్ అయితే ఉన్నాయో అంతవరకు కూడా ఫుల్ వర్క్ ఉందన్నమాట. సో చూడండి, బార్డర్ మొత్తం కూడా ఫుల్ వర్క్ ఉంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్లో ఖచ్చితంగా మీకు అందిద్ది. ఇలాంటి కొత్త కాన్సెప్ట్, కొత్త వెరైటీ తీసుకెళ్ళండి. సో మళ్ళీ చెప్తున్నాను, కొత్త వెరైటీ తీసుకెళ్ళండి. మీరు ఇంటి దగ్గర కానీ షాపుల్లో కానీ మీరు అమ్మేవాళ్ళు సో తక్కువకి ఇస్తున్నారు కదని పాత స్టాక్ తీసుకెళ్ళి ఏం చేస్తారు? ఆల్రెడీ మీరు అమ్మారు, మళ్ళీ పాత స్టాక్ తీసుకెళ్ళి ఏం చేస్తారు? ఆఫర్లో కొత్త స్టాక్ ఇస్తున్నా నేను. మన మెగా ఆషాఢం సేల్లో కొత్త స్టాక్ ఇస్తున్నా, చిన్న లాజిక్ మిస్ అవ్వద్దు. కొత్త వెరైటీ, కొత్త స్టాక్ ఇస్తున్నా, జస్ట్ ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నా అన్నీ కూడా. సో మీరు ఇలా సరికొత్త ఐటమ్ తీసుకెళ్ళండి, కొత్త మోడల్స్, కొత్త కాన్సెప్ట్ ఉన్న ఐటమ్ తీసుకెళ్ళండి. దీంట్లో వచ్చేసరికి 5 రంగుల మ్యాచింగ్ అయితే అవైలబుల్ ఉంటుంది. చూడండి, బ్యూటిఫుల్ కలర్స్ మ్యాచింగ్ అనమాట. సో దీంట్లో వైట్ స్పెషల్ ఉంటుంది, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. వైట్ వచ్చేసరికి మీకు అంటే కలర్స్ కాంబినేషన్స్ కావాలంటే కలర్స్ కాంబినేషన్ తీసుకోండి, 5 రంగుల కాంబినేషన్. పర్టికులర్ గా వైట్ అయితే స్పెషల్ గా నడుస్తుంది. వైట్ కూడా స్పెషల్ కలర్స్ ఉన్నాయి. సో వైట్ లోనే కావాలి మాకు, 4 కావాలి, 5 కావాలి, 3 కావాలి, 10 కావాలన్నా కూడా తీసుకోవచ్చు. వైట్ స్పెషల్ ఉంది. కలర్స్ కాంబినేషన్ అయితే కొత్తగా వచ్చేసింది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ 729 రూపీస్ మాత్రమే, కేవలం 729 రూపాయలు మాత్రమే. స్పెషల్ కట్లీ స్పెషల్ వర్క్ అనమాట. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు చెప్పా కదా, ఇది మెగా ఆషాఢం సేల్లో మీకు దొరికిద్ది కొత్త స్టాక్ మీద ఆఫర్. అసలు ఎంత లాట్ ఆఫ్ వీడియోస్ అండి, పాప ప్రతి ఛానల్, ప్రతి షాపు వీడియోసే. సో అందుకనే చెప్తున్నాను, ఇన్ని షాప్స్లో ఇన్ని వీడియోస్లో మీరు మమ్మల్ని సెలెక్ట్ చేసుకొని వస్తున్నారు అంటే అది మా మీద నమ్మకం. సో అదే నమ్మకాన్ని మేము ఏమాత్రం పోగొట్టుకోకుండా మేము అంతే మీకు తిరిగి ఇస్తున్నాము. కొత్త ఐటమ్ మీద స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్. సో మీ బిజినెస్ చేసే వాళ్ళైతే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు, తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. ఇప్పుడైతే మీరు బట్టల వ్యాపారం, ఎవడండి బట్టల వ్యాపారం స్టార్ట్ చేయాలంటే 50,000 కావాలి, 1,00,000 రూపాయలు కావాలని చెప్పింది. నా దగ్గర బట్టల వ్యాపారం 10,000 రూపాయలతో స్టార్ట్ చేసి ఇప్పుడు చక్కగా చిన్న చిన్న షాప్స్ పెట్టుకున్న వాళ్ళు చాలా మంది కస్టమర్స్ ఉన్నారు. చాలా మంది కస్టమర్స్ 50 జనరల్ బట్టల వ్యాపారం 1,00,000 రూపాయలు కావాలి, 2 లక్షలు కావాలి, సూరత్ వెళ్ళాలా, అక్కడికి వెళ్ళాలి, ఎవడు చెప్పాడండి ఇవన్నీ ఉత్తమ మాటలు? మీకు ఇంట్రెస్ట్ ఉండాలి, మీకు వ్యాపారం చేయాలన్న తపన ఉండాలి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం 10,000తో అయినా 20,000తో అయినా వ్యాపారం స్టార్ట్ చేయండి. కొంచెం ఎక్కువగా పెట్టుకోవాలనుకుంటే 30-40 థౌసండ్ బడ్జెట్ పెట్టుకోండి. సింపుల్గా స్టార్ట్ చేయాలి అనుకుంటే 10-20 థౌసండ్తో కూడా స్టార్ట్ చేయొచ్చు. నేను ఇస్తా మీకోసం మంచి మంచి హాట్ హాట్ ఐటమ్స్. ఇలా తీసుకెళ్తే అలా అయిపోయే ఐటమ్స్ గ్యారంటీగా నా దగ్గర దొరుకుతాయి. తప్పకుండా మీరు బిజినెస్ స్టార్ట్ చేయండి. ఆల్రెడీ స్టార్ట్ చేసి ఆపేసిన వాళ్ళు ఉంటే ఇప్పుడు స్టార్ట్ చేయండి నా ఐటమ్తో. నేను ఇచ్చే స్టాక్తో 100% మీరు సక్సెస్ అవుతారు, ఓకేనా? నెక్స్ట్ ఒక మంచి cotton item, pure cotton item ఆఫర్లో ఉంది. కాటన్ ఐటమ్ చీర జాకెట్ వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి మన Surat Bombay discount store నుంచి ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్. సో చూడండి, ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాను మీకు, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో మీ అందరికీ ఐడియా ఉంది కదా, టాటా స్టీల్ కాటన్ మీకైతే ఇచ్చా కదా, దాని నుంచి ఒక సరికొత్త ప్రొడక్ట్ అనమాట. చాలా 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 న్యూ మోడల్ అయితే వచ్చేసింది. సో దీంట్లో వచ్చేసరికి 10 రంగుల కాంబినేషన్ అయితే ఇప్పుడైతే అవైలబుల్ గా ఉంది. సో చాలా మందికి తెలుసు, మన దగ్గర చాలా మంది కస్టమర్స్ అయితే ఈ ఐటమ్ తీసుకెళ్లారు. అన్న ఎంత మంచి ఐటము ఈ క్వాలిటీలో ఈ రేట్లో మాత్రం మాకు ఇప్పటి వరకు దొరకలేదని చాలా మంది కస్టమర్స్ కూడా రివ్యూస్ అయితే ఇచ్చారు. Pure cotton, pure 100% original cotton. So ఒక బండిలో వచ్చేసరికి 10 వస్తాయి. ఏం 10 వస్తాయో మీ ముందు పెట్టాను. సో ఈ ఐటమ్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పమంటారా? ప్యూర్ కాటన్ చీర జాకెట్ వస్తుంది. మన మెగా ఆషాడం సేల్ నుంచి నేను మీకైతే అందిస్తున్నాను. ఇది కొత్త ప్రొడక్ట్ అండి, కొత్త ఐటమ్, పాత ఐటమ్ కాదు, కొత్త స్టాకు, కొత్త ఐటమ్ మీద కొత్త డిజైన్స్ మీద నేను మీకు అందిస్తున్నాను. 245 రూపీస్ మాత్రమే, కేవలం 245 రూపాయలు మాత్రమే. ప్యూర్ కాటన్ చీర జాకెట్ వస్తుంది, అస్సలు మిస్ అవ్వద్దు. చాలా మందికి అన్న ప్యూర్ కాటను ఐటము, మరి ఇప్పుడు కాటన్ శారీస్ తీసుకెళ్తే మరి సేల్ అవుతాయా? 100% కాదండి, 200% సేల్ అవుతుంది. ఎందుకు దానికి నిదర్శనం అంటే, నేను 230లో ఆఫర్లో కాటన్ శారీస్ పెడితే ఒక్కొక్కరు 4-5 బండిల్స్, అంటే జనరల్గా కూడా వాళ్ళు తీసుకుంటూనే ఉంటారు. ఏంటమ్మా కాటన్స్, మిగతా వేరే కస్టమర్స్ వస్తారు, రేపు ఎల్లుండి వస్తారు, కాస్త వాళ్ళకు ఉంచండి అమ్మా అన్నా కూడా లేదు లేదన్నా కాటన్ శారీస్ మా ఇంటి దగ్గర ఎప్పుడు అడుగుతూనే ఉంటారు, మేము ఎప్పుడు అమ్ముతూనే ఉంటాము. ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో కూడా దొరికింది కాబట్టి ఏయన్నా 3 కట్టలు, ఏయన్నా 4 కట్టలు అన్నారు.
సో చెప్తున్నాను, కాటన్ శారీస్ మీరు డైలీ వేర్ శారీస్, సిల్క్ శారీస్ కన్నా కూడా కాటన్ శారీస్ ఇప్పుడు ఫుల్ ట్రెండ్గా నడుస్తుంది. ఖచ్చితంగా మీకు బిజినెస్ జరిగింది కాటన్ శారీస్లో, నో డౌట్. సో 10 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది, ₹245 మాత్రమే ఈ రోజు. అంతేకాకుండా ఇంకా మీరు షాప్ ఎందుకు విజిట్ చేయాలో చెప్తా. ప్రతి ఐటమ్ అండి, లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్, ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, నెక్స్ట్ వచ్చేసి టవల్స్, లుంగీలు, నైటీలు, ప్రత్యేకంగా నైటీలు, ఫాల్స్లో 9 రూపాయలు, లంగాలు 88 రూపాయలు. ఇంకా క్వాంటిటీగా బల్క్గా తీసుకోండి, ఇంకా తగ్గిస్తా ప్రైస్. సో అంతేకాకుండా ఇంకా స్పెషల్ ఏముంది, ఇది ఆషాఢం సేల్ కాదు, మెగా ఆషాఢం సేల్, ఇది ఆఫర్ కాదు, అంతకు మించి ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ కొన్ని వందల రకాల క్యాటలాగ్స్ వెరైటీస్ కూడా మీరు గమనించవచ్చు. ఎన్ని రకాల వెరైటీస్ ఉంటాయి, ఇవన్నీ మనం ఒక వీడియోలో చూపించలేం కాబట్టి సో ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market. అలాగే టాప్స్ లో కూడా మస్తు ఆఫర్ ఉంది. టాప్స్ వీడియో కూడా రేపు రిలీజ్ చేస్తాను. ప్రతిరోజు ఒక వీడియో అయితే మీకైతే ఖచ్చితంగా మన ఛానల్ నుంచి వస్తుంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక వీడియోతో మరొక స్పెషల్ ఐటమ్తో మీ ముందుకు వస్తా. ఒక స్పెషల్ ఐటమ్ వచ్చింది. ఆ ఐటమ్ గురించి చెప్పాలంటే అసలు ఎంత స్పెషల్ అంటే ప్యూర్ ఆర్గంజా, కోరా ఆర్గంజా అండి. కోరా ఆర్గంజా శారీస్ చెప్పండి, మీరు ఏ ప్రైస్లో కొని ఉంటారు రెగ్యులర్గా? కోరా ఆర్గంజా శారీస్ మీ అందరికీ తెలుసు. కోరా ఆర్గంజా శారీస్ కావాలి అనుకుంటే 500 ప్లస్లోనే దొరుకుతుంది. సో ఇది ఎందుకు నేను వీడియోలో రివీల్ చేయట్లేదు అంటే కస్టమర్స్ ఎక్కడెక్కడ నుంచో ఎంతెంత దూరం నుంచో వస్తారు కస్టమర్స్ మన కోసం. సో వాళ్ళ కోసం షాప్ విజిట్ చేస్తే ఒక స్పెషల్ అనేది మనం ఖచ్చితంగా ఇవ్వాలా. సో ఆ స్పెషల్ ఏంటి? సో రెగ్యులర్ మనం ఫొటోస్ చూపిస్తున్నాం, వీడియోస్ చూపిస్తున్నాం, ప్రైసెస్ చెప్తున్నాము. కానీ ఇక్కడికి వస్తే మాత్రం కస్టమర్ ఆశ్చర్యపోయేలాగా, అన్నా ఈ ఐటము ఈ ధరకి ఇస్తున్నావా, హ్యాపీ, చాలా హ్యాపీ, 100% ఇప్పుడు సాటిస్ఫై అయ్యాము అనేలాగా కొన్ని ఐటమ్స్ అయితే మేము ప్లాన్ చేస్తాము. చూడండి, కొన్ని ఐటమ్స్ ఉంటాయి స్పెషల్ ఐటమ్స్, వీడియోలో చూపించము, ఎందుకంటే షాపు విజిట్ చేసే వాళ్ళ కోసం చాలా స్పెషల్ ఐటమ్స్ అయితే రెడీగా ఉంటాయి. ప్యూర్ ఆర్గంజా శారీస్ మీ అందరికీ బాగా తెలుసు కదా, ప్యూర్ ఆర్గంజా శారీస్ ఏం ప్రైస్ ఉంటుందో. సో నేను ఈ రోజు అయితే మీకోసం ఒక lovely special price, shop visit చేసిన వాళ్ళకి మాత్రమే ప్రైస్ అయితే రివీల్ చేయట్లేదు, కానీ ప్రైస్ మాత్రం జస్ట్ 299 లోపే ఉంటుంది, 300 కూడా దాటదు. సో చూడండి, 2 ప్లస్లోనే ఉంటుంది ప్రైస్. దీంట్లో వచ్చేసరికి దగ్గర దగ్గరగా 15 డిజైన్స్ ఉన్నాయి, ఫుల్ స్టాక్ ఉంది. సో ఇట్లాంటి స్పెషల్ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి. షాప్ విజిట్ చేసిన వాళ్ళకి సర్ప్రైజ్, మీకోసం స్పెషల్ కలెక్షన్ అట్లాగనమాట. సో అట్లా చాలా కలెక్షన్ అయితే ఉంది. తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి, అడగండి స్పెషల్ కలెక్షన్ ఎక్కడ ఉంది బాబు. సో డైలీ వేర్ తీసుకున్నాం, ఫ్యాన్సీ తీసుకున్నాం, పట్టు తీసుకున్నాం, అన్న స్పెషల్ కలెక్షన్ అని చెప్పాడు, అవి కావాలి అని అడగండి, స్టాఫ్ని అడగండి, మమ్మల్ని అడగండి. స్పెషల్ కలెక్షన్ ఖచ్చితంగా దొరికిద్ది. మార్కెట్లో ఎక్కడ దొరకని 70-80% డిస్కౌంట్లో మీకైతే ఖచ్చితంగా దొరికింది. ఓకేనా? సో నెక్స్ట్ మరొక వీడియోతో టాప్ సెక్షన్లో టాప్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. ఇప్పుడైతే శారీ సెక్షన్ చూసారు కదా, నెక్స్ట్ మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు ఉంటాం మరి, బాయ్.